హలో అండి. ఈరోజు వీడియో ఏంటంటే Q&A session లాగా అనమాట. సబ్స్క్రైబర్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, నన్ను కొంచెం ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయాలనుకుంటున్నాను ఈ వీడియోలో. అందరూ ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఫస్ట్ ఏంటి అంటే, మీరు బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? సో దీనికి ఇన్స్పిరేషన్ ఏమన్నా ఉందా, ఎలా స్టార్ట్ చేశారు అని. ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అన్నది ఇంకొక సపరేట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. <coughs> సారీ. ఎప్పుడు స్టార్ట్ చేశాను అంటే, నేను స్టార్ట్ చేసి 7 years 8 years అవుతుంది. అయితే ఫస్ట్ నేను చాక్లెట్ మేకింగ్తో స్టార్ట్ చేశాను. దాని తర్వాత బేకింగ్లోకి వచ్చాను, దాని తర్వాత క్యాండిల్ మేకింగ్లోకి వచ్చాను. క్యాండిల్స్ నుంచి సోప్స్లోకి వచ్చి, సోప్స్ తర్వాత ఇట్లా skin care, hair care and home made, I mean home products ఉంటాయి కదా ఇంట్లో మనం వాడుకునేవి, అంటే laundry liquids, dish washing liquids, floor cleaners ఇవన్నీ. యాక్చువల్లీ నేనైతే ఇవన్నీ బిజినెస్ కోసం అనుకోలేదు. చాక్లెట్ మేకింగ్, బేకింగ్, క్యాండిల్స్ ఇవన్నీ బిజినెస్ పర్పసే అనుకున్నాను. కానీ purely next skin care, hair care కానివ్వండి, హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ కానివ్వండి, ఇవన్నీ బిజినెస్ పర్పస్ కోసం నేను నేర్చుకోలేదు. నాకు యాక్చువల్లీ కెమికల్ ఫ్రీ లైఫ్ అంటే చాలా ఇష్టం అనమాట. కెమికల్ ఫ్రీ లైఫ్ అంటే ఇష్టము అని చెప్పేదానికంటే కెమికల్స్ ఉండే ప్రోడక్ట్స్ వాడే లైఫ్ అంటే ఇష్టం ఉండదు. సో అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ని, అంటే మా పిల్లలకి మంచి లైఫ్, హెల్త్ ఇవ్వాలి అని నాకు, అంటే మనం చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్కి తెలుసో తెలియకో చాలా కెమికల్స్ మనం చిన్నప్పటి నుంచి, నేను చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, షాంపూతో తలస్నానం చేయిస్తానంటే వచ్చేదాన్ని, కుంకుడుకాయలతో చేపిస్తానంటే పారిపోయేదాన్ని అట్లాగా. సో అప్పుడు మన పేరెంట్స్కి అంత అవేర్నెస్ లేదు. ఓకే మా అమ్మాయి షాంపూతో చేస్తుంది అంటే వాళ్ళు గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. మా అమ్మాయి షాంపూతోనే చేస్తుందండి, కుంకుడుకాయలతో చేయదు అని గ్రేట్గా చెప్పుకునేలాగా అనమాట. సో అప్పుడు వాళ్ళకి తెలుసో తెలియకో, మన చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో పళ్ళ పొడి ఉండేది, టూత్ పౌడర్. సో అది వాడిన దానికంటే పేస్ట్ వాడితే గొప్ప అన్న ఫీలింగ్ అనమాట మన చిన్నప్పుడు రోజుల్లో. అప్పుడప్పుడే అవన్నీ ఇంట్రొడ్యూస్ అవుతున్నాయి కాబట్టి గ్రేట్ ఫీలింగ్, లేదంటే అదొక ఏదో అచీవ్ చేసిన ఫీలింగ్, మేము పేస్ట్ కొనుక్కున్నామనో అట్లాంటి ఫీలింగ్స్ అనమాట మనకి. సో నేను కుంకుడుకాయలు వాడను, షాంపూ వాడతాను అని గ్రేట్గా చెప్పుకోవడం. కానీ మళ్ళీ అంత రివర్స్ అయిపోతుంది. ఇప్పుడు షాంపూస్ ఎంత మంచిది కాదో, కమర్షియల్లీ మనం కొనుక్కునే షాంపూస్లో full of parabens, chemical preservatives, sulphates, వీటి వల్ల మనకెంత నష్టమో, ఎన్విరాన్మెంట్కి ఎంత నష్టమో మనకి ఇప్పుడు అవేర్నెస్ ఉంది. సో మన చిన్నప్పుడు మన పేరెంట్స్కి ఆ అవేర్నెస్ లేదు కాబట్టి ఆల్మోస్ట్ మన లైఫ్ అట్లాంటి వాటితోనే హాఫ్ వరకు అయిపోయింది. సో మనకి అవేర్నెస్ ఉంది కాబట్టి ఇక్కడ మనం ఆపాలి అన్న ఉద్దేశంతో నేను యాక్చువల్లీ నాకు ఇంట్లో కోసమని నేను కొన్ని ఆర్టికల్స్ చదివి, వీడియోస్ చూసి అట్లా ఇట్లా స్టార్ట్ చేయడం, I mean చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత నైబర్స్ అది ఫ్రెండ్స్ అడగడం స్టార్ట్ చేసిన తర్వాత పక్కాగా మళ్ళీ ఒక కోర్స్ లాగా తీసుకొని బిజినెస్ లాగా స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది ప్యూర్లీ బిజినెస్ ఇంట్రెస్ట్ అయితే కాదు, నా ఓన్ ఇంట్రెస్ట్ అనమాట. Chocolate making, baking, candles, soaps అవన్నీ అయితే నాకు ఫస్ట్ బిజినెస్ కోసం అని ఏదో ఒకటి చేయాలి అని ఎంతోసియాస్టిక్గా ఉండేదాన్ని ఎప్పుడు.
ఓకే, అంటే ఇష్టం అనమాట ఏదన్నా చేయాలి అని. బయటకు వెళ్ళి జాబ్ చేసే సిట్యుయేషన్స్ లేదు, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నాకు ఆ అవకాశం ఎప్పుడూ లేదు. సో ఇంట్లో ఉండి ఏం చేయాలి ఏం చేయాలి అని మెల్లిగా చాక్లెట్ స్టార్ట్ చేసి అట్లా అట్లా యాడ్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఓకేనా, అది బిజినెస్ గురించి చెప్పాలి అంటే. సో నేను స్టార్ట్ చేసి 7-8 ఇయర్స్ అవుతుంది, కంటిన్యూ చేస్తున్నాను, అంతా బాగానే వెళ్తుంది. అండ్ ఇంకొక విషయం, ఇంకొక నెక్స్ట్ క్వశ్చన్ గురించి చెప్పాలంటే, మీరేం చదువుకున్నారు అని అడుగుతున్నారు. నేను బ్యాచిలర్స్ ఇన్ ఫార్మసీ అండి, బీ ఫార్మసీ చేశాను. ఎంఎస్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, బీ ఫార్మసీతోనే ఆపేశాను. And next question, okay, next question ఏంటి అంటే, మీరు పెయిడ్ ప్రమోషన్స్ చేస్తారా యూట్యూబ్లో అని అడుగుతున్నారు. నేను చెయ్యాలి అనేమి ఈగర్గా లేను, చేయకూడదు అని అలా నేనేమి రూల్ పెట్టుకోలేదు. ప్రమోషన్స్ చేస్తాను, కానీ నాకు నచ్చితే చేస్తాను. ఓకేనా. ఏదైనా ప్రోడక్ట్ ఉంది, సపోజ్ ఏమైనా మీరు హెయిర్ కేర్ కానీ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కానీ ఏదైనా బ్రాండ్ వాళ్ళు అప్రోచ్ అయ్యి చేస్తారా అంటే చేస్తాను, నాకు నచ్చితే చేస్తాను. ఒకవేళ నచ్చింది, సపోజ్ ఒక ప్రోడక్ట్ వాడాను, నచ్చింది, నచ్చితే ఇది మంచి ప్రోడక్ట్ అని ప్రమోట్ చేయాలా అంటే అలా చేయను, దాంట్లో ఏది ఉందో అదే చెప్తాను. సో సపోజ్ సన్సిల్క్ షాంపూ వాళ్ళు అప్రోచ్ అయ్యారు, అంత పెద్ద బ్రాండ్స్ మనల్ని అప్రోచ్ అవ్వరు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అప్రోచ్ అయ్యారు, బాగుంది, వాడాను, బాగుంది, వాడితే బాగుంది, ఫీల్ అంతా, టెక్స్చరు, మాయిశ్చరైజేషన్ అంతా బాగుంది, కానీ దాంట్లో పారాబిన్స్ అవి ఉంటాయి. సో అలాంటివి చేస్తారా అంటే చేస్తారు, పారాబిన్స్ ఉన్నాయని చెప్పి చేస్తాను. అట్లా చేస్తానంటే వాళ్ళు డెఫినెట్గా ఇవ్వరు కాబట్టి మేబీ అవ్వదు. సో నాకు ప్రోడక్ట్ నచ్చితే డెఫినెట్గా చేస్తాను. సో ఎవరైనా క్లోతింగ్ బ్రాండ్ వాళ్ళు పంపించారు అనుకోండి, నాకు క్వాలిటీ బాగుంటే, నాకు మోస్ట్లీ క్లోత్స్ క్వాలిటీ అంత బాగా తెలియదు, బట్ అంటే అర్థమవుతుంది కదా, చూడ్డానికి బాగుంది అనో ప్రైజింగ్ అనో ఎట్లాగో, లేదంటే <coughs> సారీ ఎంకరేజ్ చేయాలి అనుకుంటే అట్లాంటి వాళ్ళకి చేస్తాను, చేయను అని కాదు, పెయిడ్ ప్రమోషన్స్ చేస్తాను. అలాగని అంత ఈగర్గా కూడా లేదు చేయాలి చేయాలి అని ఏం లేదు. నాకు నచ్చితే డెఫినెట్గా ప్రోడక్ట్ జెన్యూన్ అయితే చేస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ క్వశ్చన్, మీరు మంత్లీ ఎంత సంపాదిస్తారు అని అడుగుతున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే అస్సలు లేదండి. ఒక్కొక్క మంత్లో నాకు 5,000 10,000 వచ్చేవి ఉంటాయి, ఒక్కొక్క మంత్లో 1-1.5 lakhs వచ్చేది కూడా ఉంటుంది. సో లీస్ట్ ఉంటుంది, హయ్యెస్ట్ కూడా ఉంటుంది, అది చెప్పలేము. అంటే వర్క్ చేస్తే చేసినంత అన్నట్లు. నేను 30 days in a month అయితే వర్క్ చేయను, మండే టు ఫ్రైడేనే క్లాసెస్ తీసుకుంటా, సాటర్డే సండే క్లాసెస్ తీసుకొని, బట్ డౌట్స్ అవి క్లియర్ చేయడము మోస్ట్ ఆఫ్ the time నాకు ఫోన్లోనే సరిపోతుంది. వాట్సాప్లో మెసేజెస్కి రిప్లై ఇస్తూ ఉంటాను, యూట్యూబ్లో కమెంట్స్కి రెస్పాండ్ అవుతూ ఉంటాను. మోస్ట్లీ 8 hours వరకు నేను ఫోన్లోనే స్పెండ్ చేస్తూ ఉంటాను కాబట్టి అట్లా స్పెండ్ చేస్తూ ఉంటే, క్లాసెస్ తీసుకుంటూ ఉంటే మంచి ఇన్కమే ఉంటుంది. బట్ నేను మధ్య మధ్యలో ఒక 1 మంత్ అట్లా గ్యాప్ కూడా తీసుకుంటా. ఒక్కొక్కసారి నాకు రెస్ట్ కావాలి, కొంచెం రిలాక్సేషన్ కావాలి అంటే నేను ఒక 10 డేస్ ఏం చేయకుండా, క్లాసెస్ అవి చెప్పకుండా ఉంటాను. జస్ట్ ప్రీవియస్ క్లాసెస్వి డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటాను. సో ప్రెషర్ ఏమీ ఉండదు కాబట్టి సో నాకు కావాలంటే సంపాదిస్తాను, వద్దు అనుకుంటే తక్కువ ఇన్కమ్ తీసుకుంటాను. సో అట్లా ఉంటుంది. ఫిక్స్డ్ అమౌంట్ అయితే డెఫినెట్గా ఉండదు. ఇంకా లాస్ట్ క్వశ్చన్, మీ ప్యాషన్ ఏంటి, మీ అంబిషన్ ఏంటి అని కూడా అడిగారు కొంతమంది. అంబిషన్ అంటే అండి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. నాకు చదువుకునే టైంలో అయితే డాక్టర్ అవ్వాలని అంబిషన్ ఉండేది. అదైతే డెఫినెట్గా అవ్వలేదు, నాకు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కుదరలేదు, అవ్వలేకపోయాను. నెక్స్ట్ అంబిషన్స్ అంటే ఇంకా లైఫ్కి అంబిషన్ ఒకటే ఉంటుంది, గోల్స్ మారుతూ ఉండొచ్చేమో తెలియదు. అప్పటి వరకు నా అంబిషన్ డాక్టర్ అవ్వడమే. బట్ ఇప్పుడు నేనేం ఫీల్ అవ్వట్లేదు అవ్వనందుకు. ప్రజెంట్ హ్యాపీగా ఉన్నాను కాబట్టి it's okay అని అనుకుంటున్నాను అంతే. అండ్ గోల్స్, ప్యాషన్స్ ఇవి అంటే మారుతూ ఉంటాయి. సో ప్రస్తుతానికి గోల్ ఏంటి అంటే పెద్ద యూట్యూబర్ అవ్వాలని ఇష్టం అనమాట. ప్యాషన్ కూడా, యూట్యూబ్ అంటే చాలా ప్యాషన్ నాకు, యూట్యూబర్ అవ్వాలి అని. గోల్స్ అని అంటే, గోల్స్ అంటే పర్టికులర్గా ఇది అవ్వాలి అది అవ్వాలని గోల్స్ ఏం లేవండి. ఇల్లు కట్టుకోవాలన్న ఆశ మాత్రం ఉంది. అది ఆశే గోలో కాదో నాకు తెలియదు. మంచి ఇల్లు కట్టుకొని ఒక గార్డెన్ పెంచుకోవాలి. గార్డెనింగ్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఒక మంచి గార్డెన్ ఉండాలి. ఇదైతే నాకు ప్రస్తుతానికి ఉన్న కోరిక, ఆశ, ఏదో ఒకటి అవ్వనివ్వండి. ప్యాషన్ అయితే మంచి యూట్యూబర్ అవ్వాలి అన్న ప్యాషన్ ఉంది. ప్రస్తుతానికి నా గురించి మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ చేశాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Thank you so much. Bye.